ఇక్కడ సెంటెన్సెస్ని Simple, Compound, కాంప్లెక్స్లోకి మారుస్తున్నాం కదా. కాంపౌండ్లోనికి మార్చేటప్పుడు చాలా ఈజీగా మార్చుకోవచ్చు. ఎలాగో నేను చెప్తాను చూడండి. Suppose the boy the boy was poor. ఇక్కడ he could pursue his studies అని ఉందనుకోండి. ఈ సెంటెన్స్లో ఇక్కడ దీని ప్లేస్లో మనకు కావాల్సిన ఎట్ కానీ బట్ are still ఈ కంజంక్షన్ ఈ కంజంక్షన్ ఏమన్నాము? Coordinating coordinating conjunction coordinating conjunction కానీ జాయిన్ చేసి ఇక్కడ మనం ఈ ఈని స్మాల్ లెటర్లో రాస్తే సింపుల్గా వచ్చేసింది. అంటే చూడండి, the boy the boy was poor yet he could pursue his studies. అది అలాగే కాంప్లెక్స్లోకి మారుస్తున్నాం అనుకోండి, though though although though although అనే పదాలు ఉన్నాయి కదా, ఇవి బిగినింగ్ ఆఫ్ the sentence పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఎట్ తీసేస్తే సరిపోద్ది. చూడండి, though though the boy was poor he could he could pursue his studies. ఇక్కడ దో అన్నాను, దో అనేది కాంప్లెక్స్ సెంటెన్స్లో కాంప్లెక్స్ కాంప్లెక్స్లో దో అనేది సబార్డినేటింగ్ కంజంక్షన్ ప్లస్ ఇది ఒక క్లాజ్ పూర్ క్లాజ్ ప్లస్ ఇది ఒక క్లాజ్, అది రెండు క్లాజెస్ని సబార్డినేటింగ్ కంజంక్షన్తో జాయిన్ చేస్తే అది కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయింది. మరి కాంపౌండ్లోని చేంజ్ చేయాలంటే ఏం కావాలి మనకి? ఇక్కడ మనకు కోఆర్డినేటింగ్ కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ ఏమున్నాయి, కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ ఏమున్నాయో చూసుకొని ఎట్ బట్ స్టిల్ ఉన్నాయి కదా, వాటిని ఒక ప్రైజ్కి ఇంకొక ప్రైజ్కి, ఇక్కడ the boy was poor is clause, ఈ క్లాజ్కి మరొక క్లాజ్ ఉంది కదా, ఆ క్లాజ్కి, ఈ రెండు క్లాసులకు మధ్యలో సబార్డినే కోఆర్డినేటింగ్ కంజంక్షన్ ఉపయోగించుకుని సరిపోయింది.
చెప్పనా? క్లాజ్, కోఆర్డినేటింగ్ కంజంక్షన్, మరొక క్లాజ్ ఏది? కాంపౌండ్లో, కాంపౌండ్. కాంప్లెక్స్లో అయితే conjunction, subordinating conjunction, clause one, clause two, అంతే. ఇది సింపుల్గా కన్వర్ట్. మరి ఈ విధంగా వచ్చినటువంటి సెంటెన్స్ ఇక్కడ కాంపౌండ్లో ఉంది, కాంప్లెక్స్లో ఉంది అనుకోండి. కాంపౌండ్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి సెంటెన్సెస్ని సింపుల్లోనికి చేంజ్ చేయాలంటే, సింపుల్లోనికి చేంజ్ చేయాలంటే ప్రాసెస్ ఏంటి? సింపుల్లోనికి తీసుకొచ్చుకున్నాం అనుకోండి. Suppose the boy was poor, ఇక్కడ చూడండి the boy was poor అనేది ఇక్కడ ఉంది. అలాగే కాంప్లెక్స్లో కూడా the boy was poor అనేది ఉంది కదా. కాంపౌండ్లో ఉన్న కాంప్లెక్స్లో ఉన్న సింపుల్లోనికి మార్చమన్నప్పుడు దీన్ని మనము ప్రేజ్గా రాసుకోవాలి. ఎలా రాయాలి? ప్రేజ్గా రాసుకోవాలి. రిమైనింగ్ క్లాజ్ను యాజ్ it ఈజ్గా జాయిన్ చేసుకోవాలి. సో ప్రేజ్ రూపంలోకి మార్చాలంటే మీకు చెప్పాను ఇందాక, మనం చెప్పుకున్నాం క్లాస్లో. ఏం చెప్పాను? ప్రేజ్లోనికి రావడానికి ఏమొస్తుంది? ఇక్కడ వి వన్ ప్లస్ ఐఎన్జి తీసుకోవాలి. లేదంటే ఇంకోటి అంటే పార్టిసిపుల్లో కన్నా చేంజ్ చేసుకోవాలి. లేదంటే ఇన్ స్పైట్ ఆఫ్ అనేది మనం ఉపయోగించుకోవాలి. దీంట్లో మనకు ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా, ఇన్ స్పైట్ ఆఫ్ వచ్చింది. In spite of, in spite of అనేది తీసుకుందాం. సో దీనికి ఏమొస్తుంది? In spite of, in spite of being poor, in spite of being poor the boy could pursue his studies. అర్థమైందా? In spite of being poor అనే దాంట్లోనికి మార్చుకోవాలి. In spite of being poor అనే దాంట్లో మార్చుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఉంది కదా, ఈ సబ్జెక్ట్ను రిమూవ్ చేసేసి ఈ వాజ్ అనేది, వాజ్ను మనము ఇక్కడ వాజ్ ఉంది కదా, వాజ్ను బీయింగ్లోనికి తెచ్చుకున్నాం. బీయింగ్ పూర్ ఇలా రాసుకున్నాం. దీనికి ముందు ఇన్ స్పైట్ ఆఫ్ తీసుకుంటే సరిపోద్ది. ఈ వీడియోలో మనము కన్వర్షన్ చేద్దాం, combining the sentences into simple, compound, complex. ఇచ్చినటువంటి సెంటెన్స్ను మనము కాంపౌండ్లోనికి లేదంటే కాంప్లెక్స్లోనికి సింపుల్గా మారవాలి అని అన్నప్పుడు ఒక మోడల్ వైజ్గా నేను చెప్తాను. Model one to model eight, మొత్తం మనకు ఎయిట్ మోడల్స్ ఉంటాయి. ఈ ఎయిట్ మోడల్స్ నేను మీకు వివరంగా ఒకే వీడియోలో లెంతీగా ఉంటుంది, మీకు టైం సరిపోదు అనేటువంటి కాన్సెప్ట్తో నేను ఒక్కొక్క ఒకటి రెండు మోడల్స్ను ఒక వీడియోలో, మరొక రెండు మోడల్స్ మరొక వీడియోలో ఈ విధంగా నేను చెప్పడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో మనం ఏం చూస్తున్నామంటే ఇచ్చినటువంటి సెంటెన్సెస్ను మనము సింపుల్లోనికి, కాంపౌండ్లోనికి, కాంప్లెక్స్లోనికి మారవాలి. సింపుల్, కాంపౌండ్, కాంప్లెక్స్లోనికి సెంటెన్సెస్ను చేంజ్ చేయాలి అని అనుకున్నప్పుడు టైప్ వన్ కింద లేదా model వన్లో ఉన్నటువంటి రూల్స్ ఏంటి, అవి ఎలాగా కన్వర్ట్ చేయాలి, కాంపౌండ్లోనికి వెళ్ళేటప్పుడు ఏ కంజంక్షన్ తీసుకోవాలి, కాంప్లెక్స్లోకి వెళ్తున్నప్పుడు ఏ కంజంక్షన్ ఉపయోగించుకుంటామో ఇప్పుడు నేను మీకు చెప్తాను. చూడండి, ఇక్కడ అసలు సింథసిస్ ఆఫ్ సెంటెన్సెస్ అంటే మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. Combining the sentences into simple, compound, complex is called synthesis of sentences. Synthesis of sentences means combine the sentences into simple. ఇచ్చిన రెండు సెంటెన్స్ని సింపుల్లోనికి, కాంపౌండ్లోనికి, కాంప్లెక్స్లోనికి మార్చే విధానాన్నే సింథసిస్ ఆఫ్ సెంటెన్సెస్ అంటాము. ఇక్కడ చూడండి, the boy was poor, he could pursue his studies అనేది ఒక sentence. The soldier was badly injured, he went on fighting. He is poor, he is honest. ఈ త్రీ సెంటెన్సెస్లో ఇవి మనకు త్రీ సెంటెన్సెస్ ఇక్కడ ఉన్నాయి. దీన్ని ఇప్పుడు ఏం చేయాలి, మనం సింపుల్లోనికి మార్చాలి, కాంపౌండ్లోనికి చేంజ్ చేసుకోవాలి, కాంప్లెక్స్లోనికి చేంజ్ చేసుకోవాలంటే ఏం కావాలి అని అనుకనంటే సింపుల్లోనికి మారుస్తున్నప్పుడు చూడండి, టైప్ వన్ లేదా model one కింద తీసుకున్నాం. ఈ model వన్లో మొదటిగా మనం ఇన్ స్పైట్ ఆఫ్ అనేది మనం తీసుకున్నాం. సింపుల్ సెంటెన్స్లోనికి కన్వర్ట్ చేసేటప్పుడు ఇన్ స్పైట్ ఆఫ్ అనే వర్డ్ మనము సింపుల్ సెంటెన్స్లో ఉపయోగించడం. మరి కాంపౌండ్లోనికి తీసుకెళ్తున్నామంటే ఎట్, బట్ are still అనే వర్డ్స్ వస్తాయి. కాంప్లెక్స్ అనుకో, కాంప్లెక్స్లోనికి దో, ఆల్ దో అనే వర్డ్స్ వస్తాయి. సరే, మరి ఇప్పుడు ఫస్ట్ సెంటెన్స్ చూద్దామా. The boy was poor అని ఉంది కదా. ఇందులో ఒక స్టే సెంటెన్స్ని చూడండి, ఏదైతే కండిషన్ లాగా కాన్సిక్వెన్స్ లాగా కనబడుతుందో దాన్ని మనము ప్రేజ్లోని కన్వర్ట్ చేసుకోవాలి. అంటే సింపుల్లోనికి చేంజ్ చేస్తున్నామంటే సింపుల్ సెంటెన్స్ యొక్క సింపుల్ సెంటెన్స్లో మనకున్న స్ట్రక్చర్ ఏం చెప్పాను, ఒకటి a phrase, phrase plus clause కదా, దీన్ని ప్రేజ్లోనికి మార్చుకోవాలి. ఒకటి ప్రేజ్ ఉంటుంది, ఒకటి క్లాస్ ఉంటుంది. సో మనం ఇక్కడ the boy was poor అనే దాంట్లో మొదటి మోడల్లో ఇన్ స్పైట్ ఆఫ్ తీసుకుంటున్నాం. ఇన్ స్పైట్ ఆఫ్ చూడండి, ఇక్కడ in spite of, in spite of ఇక్కడ వాజ్ వచ్చింది కాబట్టి దీనికి బీ ఫామ్గా బీయింగ్ తీసుకున్నాం. In spite of being poor లేదా poverty, in spite of poverty అనొచ్చు, లేదా in spite of being poor పేదవాడైనప్పటికీ he He could pursue his studies ఈ స్టడీస్. ఇదొక విధానము. మరొక విధానం కూడా చెప్తాను చూడండి. ఇన్ స్పైట్ ఆఫ్, ఇక్కడ ఇంకొక విధంగా కూడా రాసుకోవచ్చు. In spite of, in spite of poverty, in spite of poverty, in spite of poverty the boy, the boy could pursue, pursue his studies. రెండు సెంటెన్సెస్ ఒక ఒక అతని గురించి చెప్తుంది కాబట్టి ఒక సెంటెన్స్లో మాత్రం మనం బాయ్ గురించి రాసుకున్నాం. ఇక్కడ యాక్చువల్గా ఈ he could అనే దాంట్లో కూడా the boy అనేది మనం రాసుకోవాలి. In spite of being poor అన్నా పర్లేదు, లేదా ఇన్ స్పైట్ ఆఫ్ పోవర్టీ. ఇది ఇన్ స్పైట్ ఆఫ్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వర్బ్ ఏదైతే ఉందో దాన్ని మనము నౌన్ ఫామ్లోనికి రాసుకుంటే సరిపోయింది. మీకు అర్థమైంది అనుకుంటాను. కాబట్టి సింపుల్ ఇన్ స్పైట్ ఆఫ్ వచ్చింది. In spite of being poor లేదా in spite of poverty comma the boy could pursue his studies. అలాగే ఇది కూడా చూడండి, the soldier was badly injured అన్నాడు కదా, దీన్ని మనము సింపుల్లోనికి మార్చుకున్నప్పుడు ఇంజూర్ అయ్యాడు అయినా ఏం చేస్తాడు, ఫైట్ చేస్తున్నాడు. బ్యాడ్లీ ఇంజూర్డ్ అనే దానికి ఇక్కడ కూడా ఏం చేసుకుందంటే in spite of, in spite of being injured or being badly injured, injured కదా, ఇంజూర్డ్ ఏం చేశాడు, ఇంజూర్డ్ he went on. ఎవరు? The soldier, the soldier, the soldier went on fighting, fighting. ఇది వే ఆఫ్ రైటింగ్. సో దీన్ని మళ్ళొక్కసారి చెప్తాను చూడండి. ఇన్ స్పైట్ ఆఫ్ అనే పదం వచ్చినప్పుడు మన యొక్క రూల్లో ఏముంటుందంటే ఇచ్చినటువంటి సెంటెన్స్ను ప్రైజ్ లాగా మార్చుకోవాలి. కాబట్టి ప్రైజ్ లాగా మారుస్తున్నప్పుడు ఏం చేసుకోవాలా, ఒక ప్రైజ్గా మనం మారుస్తున్నప్పుడు ఇక్కడున్నటువంటి సబ్జెక్ట్ని తీసివేసి ఉన్న వర్బ్ ఏదో తీసుకొని దాని తర్వాత ఉన్నటువంటి ఆ వర్డ్ని నౌన్లోకి కన్వర్ట్ చేసుకోవాలి. So this is the way of writing. ఎలాగా in spite of being badly injured అనేది ప్రేజ్, ఇది ప్రేజ్గా మారిపోయింది. తర్వాత దీనికి కంటిన్యూషన్ ఒక క్లాస్ ఉంటుంది, అతని గురించి చెప్తుంది, the soldier went on. అలాగే చూడండి, he is poor, he is honest కదా. సో దీనికి కూడా ఏం చేస్తుంది, in spite of, in spite of being poor అన్నా లేదంటే పోవర్టీ, ఎలాగ అర్థం, poverty he, in spite of poverty he is honest. అంటే పేదవాడుగా ఉన్నప్పటికీ, పేదవాడుగా ఉన్న ఎలా ఉన్నాడు, పేదవాడైనప్పటికీ సిన్సియర్గా ఉన్నాడు. దీన్ని ఇంకో విధంగా నేను చెప్పాను కదా, in spite of, In spite of being being poor he, ఇక్కడ ఈజ్ ఉంది కాబట్టి ఈజే తీసుకున్నాం, he is honest. అంటే మనం చేంజ్ చేస్తున్నప్పుడు టెన్స్ను మనం చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఏ సెంటెన్స్ ఏ టెన్స్ అయితే ఇచ్చాడో, ఏ సెంటెన్స్ ఉందో, ఏ టెన్స్ ఉందో దాన్నే మనం ఆ రూల్ ప్రకారమే వెళ్ళిపోతూ ఉండాలి. ఓకే, ఇది అర్థమైంది అనుకుంటాను మీకు. ఇప్పుడు మరి కాంపౌండ్లోకి తీసుకెళ్దాం. ఇప్పుడు సెకండ్ పార్ట్గా కాంపౌండ్ ఎట్ కానీ బట్ కానీ రావాలి. ఒక్కసారి చూడండి, ఎట్ బట్ రావాలన్నప్పుడు ఇక్కడ మీకు ఈ ఇలాగ సెంటెన్సెస్ ఇచ్చి దీన్ని కాంపౌండ్ చేంజ్ చేయండి అని అండు. మనకి ఇచ్చేటువంటి సెంటెన్స్ మేబీ మీకు సింపుల్లో ఉండొచ్చు. సింపుల్ సెంటెన్సెస్ని సింపుల్లో ఇచ్చి సింపుల్ నుంచి కాంపౌండ్లోనికి మారమంటాడు, లేదంటే కాంప్లెక్స్లో ఉన్నదాన్ని కాంప్ల కాంపౌండ్లోనికి మారమంటాడు. కాంపౌండ్లో ఉన్నటువంటి సెంటెన్స్ని సింపుల్ లేదా కాంప్లెక్స్లోనికి మారమంటాడు. ఇట్లా మనం కాంపౌండ్ నుంచి సింపుల్కి, సింపుల్ నుంచి కాంప్లెక్స్కి చేంజ్ చేయాలన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే, ఇప్పుడు కాంపౌండ్ అన్నాడు కదా, కాంపౌండ్ యొక్క రూల్ ఏంటిది? కాంపౌండ్ సెంటెన్స్లోనికి కాంపౌండ్ సెంటెన్స్లోనికి చేంజ్ చేస్తున్నామంటే ఇక్కడ మెయిన్ క్లాజ్ మెయిన్ క్లాజ్ అనేది ఉంటుంది, ప్లస్ కోఆర్డినేటింగ్ కంజంక్షన్ కంజంక్షన్ అవసరం, ప్లస్ మెయిన్ క్లాజ్. ఓకే, అంటే ఒక clause one clause plus coordinating conjunction plus మరొక క్లాజ్. ఇది మనకున్నటువంటి స్ట్రక్చర్. బాగా గుర్తుపెట్టుకోండి. కోఆర్డినేటింగ్ కంజంక్షన్స్ ఎప్పుడు కూడా మిడిల్లో వస్తాయి. కాంపౌండ్ సెంటెన్సెస్ అంటే రెండు ఇండిపెండెంట్ సెంటెన్స్ని, టూ మెయిన్ క్లాసెస్ని, టూ మెయిన్ ప్రిన్సిపల్ సెంటెన్సెస్ని మనము జాయిన్ చేస్తున్నాం, కాంపౌండ్ అంటున్నాం. కాబట్టి దీనికి ఇక్కడ మనం తీసుకుంటున్న వర్డ్ ఏంటంటే yet or but or still అనేటువంటి వస్తాయి. సో దీన్ని ఇప్పుడు కన్వర్షన్ చేద్దామా? ఫస్ట్ సెంటెన్స్ మనం కన్వర్షన్ కానీ చేయగలిగితే ఎలా వస్తుంది? In spite of being poor అన్నాడు కదా, దీన్ని ఈ ఫార్మెట్లోకి తెచ్చుకోవాలి. ఎవరి గురించి చెప్తుంది ఇక్కడ? The boy గురించి చెప్తుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే the boy was poor కదా, the boy was poor yet or but he could, yet he could pursue pursue his studies. అది. అలాగే సెకండ్ సెంటెన్స్ తీసుకుందాం అనుకోండి, the soldier was badly injured. The soldier the soldier was badly badly injured injured yet he went on he went on fighting fighting. అది మరి మూడో సెంటెన్స్ తీసుకున్నట్లయితే ఏమన్నాడు ఇక్కడ? He is poor, he is honest. He is poor but he is honest. ఇది కాంపౌండ్ సెంటెన్స్లోనికి చేంజ్ చేసేటువంటి విధానము. మరి దీన్ని మనం ఇప్పుడు కాంప్లెక్స్లోనికి కాంప్లెక్స్లోనికి తీసుకెళ్ళాలి కదా. కాంపౌండ్ కాంపౌండ్ నుంచి కాంప్లెక్స్లోనికి తీసుకెళ్తున్నాం. కాంప్లెక్స్లోనికి చేంజ్ చేయాలన్నప్పుడు ఏమొస్తాయని చెప్పాను? దో కానీ ఆల్దో కానీ వస్తాయి. ఈ ఫార్మాట్లో ఇన్స్పైట్ ఆఫ్ అనేది సింపుల్, ఎట్ బట్ అనేది కాంపౌండ్. ఇప్పుడు కాంప్లెక్స్లో చేస్తున్నాం. కాంప్లెక్స్ యొక్క రూల్స్ ఏంటో తెలుసా? సబార్డినేటింగ్ కంజంక్షన్ ప్లస్, చూడండి, subordinating conjunction plus main clause plus ఒక subordinating clause plus one one main clause. ఒక మెయిన్ క్లాజ్, ఒక మెయిన్ క్లాజ్ ఉంటుంది, ఒక సబార్డినేటింగ్ క్లాజ్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఒక subordinating clause, subordinating conjunction, subordinating clause, ఒక మెయిన్ క్లాజ్, ఇవి దీంట్లో వచ్చేటువంటి. సో మనం ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా కన్వర్షన్ చేయాలో చెప్తాను. చూడండి, సబార్డినేటింగ్ కంజంక్షన్ కదా, ఇక్కడ మనకు వచ్చే సబార్డినేటింగ్ కంజంక్షన్ ఏంటి? ఆల్దో తీసుకుందాం, దో తీసుకుందాం. దో దో ఎవరు? The boy కదా. Though the boy, though the boy was poor, though the boy was poor he could he could pursue his studies. మరి second sentence, the soldier, though or although, although పెడతాం. Although the boy, although the soldier, although the soldier was badly badly injured, he went on he went on fighting fighting. మరొకటి, though though he he is poor, though he is poor, he is honest. అర్థమైంది అనుకుంటాను.
ఒకసారి మళ్ళీ నేను క్విక్ రివిజన్ చెప్పి క్లోజ్ చేస్తాను. చూడండి, సింథసిస్ ఆఫ్ సెంటెన్సెస్లో సింపుల్ Compound Complex సెంటెన్స్లోనికి మారుస్తున్నాం. మరి సింపుల్ Compound Complex సెంటెన్స్లోనికి మార్చేటప్పుడు ఇక్కడ చూడండి, ఇన్స్పైట్ ఆఫ్ కాంపౌండ్లో ఎట్ బట్ స్టిల్ అనేది, కాంప్లెక్స్లో దో ఆల్ దో వస్తాయి అన్నాను కదా. సో మనం టైప్ వన్లో ఉన్నాం. ఇప్పుడు టైప్ వన్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి టైప్ వన్లో మనకు ఏముంటాయి అంటే సింపుల్ సెంటెన్స్లోనే ఉన్నాను. ఈ సింపుల్ సెంటెన్స్లో ఏం కావాలి మనకి? ఒక ప్రేజ్ కావాలి, ఒక క్లాస్గా ఉండాలి అన్నాను. ఇచ్చినటువంటి సెంటెన్స్లో ఒకదాన్ని మనం ప్రేజ్గా మార్చుకున్నాం, in spite of being poor అంతే కదా. This is the sentence converted to phrase. ఎందుకంటే ఇది మనము ఇక్కడ మెయిన్ క్లాస్, ఇది ఇది సబార్డ్, ఇది ఇక్కడ వర్క్, దీన్ని బట్టి ఇది ఆధారపడింది అనమాట. పేదవాడైనప్పటికీ అనేదాన్ని ఇన్స్పైట్తో చేసుకుంటాం. In spite of being poor లేదా in spite of poverty the boy could pursue his studies, ఈ విధంగా రాసుకోవాలి. రెండో దానికి రెండో దాన్ని in spite of being badly injured the soldier went on fighting, ఇది సెకండ్ టైం. థర్డ్ వన్కి ఏం చెప్దాము? He is poor, he is honest. In spite of poverty he is honest, లేదా in spite of being poor ఇలా కూడా రాసుకోవచ్చు. In spite of being poor he is honest. ఇది సింపుల్. మరి కాంపౌండ్లోనికి ఎట్ బట్ are still అనే మనకి కాంపౌండ్లో ఉంటవి. ఇక్కడ మెయిన్ క్లాస్ ఒకటి ఉంటుంది, కంజంక్షన్ ఉంటుంది, అలాగే ఇంకొక క్లాస్, అంటే ఒక క్లాసు ఒక కంజంక్షన్ ఒక క్లాసు. సో మనం చూడండి, the boy was poor yet he could pursue his studies. The soldier was badly injured yet he went on fighting. He is poor but he is honest. ఇది కాంపౌండ్. కాంప్లెక్స్లు తీసుకుంటే దో కానీ ఆల్ దో కానీ వస్తాయి. దో ఆర్ ఆల్ దో వస్తాయి. Though the boy was poor he could pursue his studies. Although the soldier was badly injured he went on fighting. Though he is poor he is honest.